Hi hello welcome to G R T V. నిరుద్యోగుల కోసం మిత్రుడు అశోక్ గౌడ్ ఆమరణ నిరాహార దీక్షకు సంఘీభావంగా నిరుద్యోగుల బాధలు అర్థం చేసుకొని చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళి కూర్చొని వాళ్లతో పాటు మౌనంగా సెల్ ఫోన్లు కూడా లేకుండా పుస్తక పఠన దీక్ష చేద్దామని వెళ్ళాను. పోలీసులు రావద్దని ఎన్నో కూడా ఆంక్షలు పెట్టారు. పబ్లిక్ లైబ్రరీలో ఇతరులకు ఇబ్బంది కలగకుండా వెళ్ళి చదువుకోవడానికి కూడా వందలాది మంది పోలీసులు పహరా దాటుకొని పోవాలా? తెలంగాణలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ పాలన ఉందో లేదో, రేవంత్ రెడ్డి గారి రౌడీ పాలన ఉందో అర్థం కావటం లేదు. రేవంత్ రెడ్డి, మీకు చేతనైతే లైబ్రరీకి వచ్చి అరగంట కూర్చొని ఏకాగ్రతతో చదవండి. అప్పుడు సంవత్సరాల తరబడి చదువుతున్న లక్షలాది నిరుద్యోగుల సమస్యలు అర్థమవుతుందని ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు.
ఏమన్నా
ప్రతి మా చదువుకున్న డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి అది చదువుతాం అని చెప్పి మా రిక్వెస్ట్ అంతే.
అట్లా కాదు, నేను డిస్టర్బ్ చేయడానికి వస్తలేనా? నేను ఒక్కనే పోతా, ఎవరు రారు. నేను ఒక్కనే పోతా అంటున్నా, ఎవరు రారు నా ఎంబడి?
లేదు సార్,
నా ఎంబడి ఎవరు రారాయా?
సార్ నేను బయలుదేరుతున్నాను.
ఎక్కడ నేను మాట్లాడడం రాలేదు, మాట్లాడడం రాలేదు. నేను మాట్లాడను కూడా వాళ్ళతో బయటనే మాట్లాడతాను, రోడ్డు మీద రోడ్డు మీద మాట్లాడతాను. ఇక్కడ మాట్లాడతాను, ఓపెన్ చెప్తున్నా, నేను రోడ్డు మీద మాట్లాడతా, ఇక్కడ మాట్లాడను. I want read.
లేదు సార్,
చదువు లైబ్రరీలో చదువుకుంటా నేను ఒక్కనే.
లైబ్రరీ చదువుకోవచ్చు సార్. అదే ఇంతకుముందు ఇష్యూస్ అవుతున్నాయి స్టూడెంట్స్.
ఏ విషయం
అంటే మా దగ్గర మాకు అంత డిస్టర్బ్ చేస్తున్నారు మాకు
మాకేం డిస్టర్బెన్స్
ఎవరు ఎవరు
సీనియర్స్.
మాకేం డిస్టర్బెన్స్ లేదు. మాకు ఇంకా సపోర్ట్ కావాలి, మాకేం
ఎందుకు
ఉంది
డిస్టర్బెన్స్.
అట్లా కాదు,
సార్.
లైబ్రరీ ఇది పబ్లిక్ లైబ్రరీ, కరెక్ట్?
అవును
పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఈ తెలంగాణలో పుట్టినవారైనా ఇండియాలో పుట్టిన ఎవరైనా రావచ్చు, అది మీకు కూడా తెలుసు.
Sir,
article nineteen clause one ప్రకారము మనకు ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు, as long as it doesn't disturb the public order, correct? అదే కదా. నేను వచ్చి ఇక్కడ చదువుకుంటా అంటున్నాను. నేను స్లోగన్లు ఇవ్వడం కానీ, లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. నేను చదువుకుందామని వచ్చింది. నేను చదువుకుంటా అంతా మీరు ఏం మాట్లాడి చదువుకుంటే నువ్వు కావాలంటే బయట క్యాంటీన్లో ఒకసారి మాట్లాడు. నేను ఇక్కడ మాట్లాడినే మాట్లాడు, ఏం కావాలి నీకు అంత నేను మాట్లాడినండి. మీ ఆఫీసర్తో మాట్లాడు, మీ డీసీపీతో మాట్లాడు, లేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు.
మాట్లాడతారు.
మాట్లాడు. నేను చదువుకుంటా అంటున్నది. లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.